బిగ్ బాస్ హౌస్లో అయితే లాస్ట్ వారం ఎలిమినేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. రే ఇంకా బిగ్ బాస్ అయితే చెప్తారనమాట, అందరినీ ఒక దగ్గరికి పిలిచి బిగ్ బాస్ హౌస్లో ఇదేనమాట లాస్ట్ వారం నామినేషన్స్, మీరు ఆచితూచి కరెక్ట్ రీజన్ చెప్పి మరీ నామినేషన్స్ అయితే వెయ్యండి. ఎందుకంటే రీజన్ అనేది కరెక్ట్గా ఉండాలి దీనికి విన్నింగ్ పాయింట్కి. ఇప్పుడు కనీసం మీరు ఒక పాయింట్ ఒక మీద చెప్తున్నారు అంటే అది కరెక్ట్గా ఉండేలాగా మాట్లాడాలి అని చెప్పి అయితే బిగ్ బాస్ అయితే చెప్తారనమాట. ఇంకా ఫస్ట్ అయితే తనుజ అయితే లేచి భరణి గారిని అయితే నామినేషన్ అయితే చేస్తుందన్నమాట. అసలు షాక్ అనమాట అందరూ. రీజన్ ఏంటి అని అంటే మీరు నాకు ఏ రోజు సపోర్ట్ అయితే చెయ్యలేదు, సపోర్ట్ చేశాను అని అయితే అనుకుంటున్నారు. ఇన్ని రోజులు మీరు దివ్యాని సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు, దివ్యాకి బ్యాక్ బోన్గా ఉన్నారు, నన్నుగా పట్టించుకోలేదు అని చెప్పేసేసి తను మీరు ఎంతసేపు దివ్యానే సపోర్ట్ చేశారు. నిన్న జరిగిన టాస్క్లో కూడా నా తప్పు లేకపోయినా మీరు అక్కడ దివ్యాది కరెక్ట్ అన్నట్టు నాది తప్పు అన్నట్టు మాట్లాడారు. మీరు దివ్యాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నారే కానీ నా గురించి పట్టించుకోవట్లేదు, అందువల్ల మిమ్మల్ని నామినేట్ చేశాను.